హాయ్ నమస్తే అండి, నేను మీ ఇమ్రాన్ ఖాన్ అండ్ అందరికీ నమస్కారం. నా పేరు ముందుగా ఎందుకంటే ప్రతి వీడియోలో చెప్పాలనుకుంటాం కానీ ప్రతిసారి ప్రతి వీడియోలో మనం మర్చిపోతుంటాం కామన్గా. ఏమంటే నా పేరు ఇమ్రాన్ ఖాన్ అండి. ఇంతకుముందు కూడా వీడియోలో సేమ్ పొజిషన్లో సేమ్ అంటే స్పే సేమ్ స్పాట్లో చెప్పింటాను, కానీ కూడా చెప్తాను. ఎందుకంటే చాలా వరకు నాకు వీడియోలో మళ్ళీ అంటే ఫోన్ చేసిన వాళ్ళంతా మళ్ళీ నా అంటే ఇమ్రాన్ ఖాన్ మాట్లాడుతున్నారా అంటే ఇమ్రాన్ ఖాన్ అంటే మీరేనా అని చెప్పి అడుగుతారు. అందుకని వాళ్ళ కోసమే చెప్తానా, నా పేరే ఇమ్రాన్ ఖాన్. కానీ మీకు మా ఆఫీస్ సంబంధించిన వాళ్ళు ముగ్గురు అంటే మాలిక్, మా కెమెరామెన్ మాలిక్ అండ్ మా ఖాదర్వల్లి బాయ్ ఇద్దరు మీకు మాట్లాడుతూ ఉంటారు. మేము ముగ్గురు మాట్లాడుతూ ఉంటాము. సో మా ఆఫీస్ అడ్రస్ కూడా చెప్తాను. ఆంధ్రప్రదేశ్లోని అన్నమయ్య జిల్లా మదనపల్లి అండి. మదనపల్లిలో బసినకొండ కాడ మా ఆఫీస్ అడ్రస్. బుల్లెట్ షోరూమ్ పక్కనే అండి. ఎప్పుడు కానీ మా ఆఫీస్ రావాలంటే బుల్లెట్ షోరూమ్ పక్కనే ఉంటుంది. ఎందుకంటే మనం కూడా అంటే నేను ఈ మెయిన్ ఈ వీడియో పెట్టడానికి కారణం కూడా ఏమంటే బండి మామూలుగా కామన్గా బండి పెడతాం మేము. ప్రతి బండిలో ఒక చిన్న టాపిక్ అనేది మాట్లాడతాము, ఒక టాపిక్ ఉంటుంది, అది చాలా మంది చూస్తారు, చాలా మంది చూడరు. ఎందుకంటే నేను ఈ మాట ఎందుకు చెప్తానంటే మనము కష్టపడి అంటే కష్టపడి ఈ పొజిషన్కి వచ్చినాం అంటే ఇంత మంది అంటే ఒక పన్నెండు వేల సబ్స్క్రైబర్స్ మనకు కూడా వచ్చినారు. అండ్ మనకు సబ్స్క్రైబర్స్ కానీ మనకు బిజినెస్ కానీ మనకు యూట్యూబ్ వల్లే అవుతుంది అండ్ మా సబ్స్క్రైబర్స్ వల్లే అవుతుంది మాకు. అంటే బయట కస్టమర్స్ కూడా వస్తున్నారు. కానీ వాళ్ళందరికీ నేను చాలా చాలా మనస్ఫూర్తిగా నేనైతే ధన్యవాదం తెలుపుకుంటూ ఇంకో విషయం చెప్పాలనుకునేది ఏమంటే నా గురించి అంటే నేను ఎంత బాగుండాలని కోరుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారో అంతే మంది అంటే అంతే క్వైట్ ఆపోజిట్గా నేను చెడిపోవాలని చెప్పి ఆలోచించే వాళ్ళు వందకి వంద మంది ఉంటారండి. ఎందుకంటే దాంట్లో కొంతమందే నా సబ్స్క్రైబర్స్ కానీ నా దగ్గర బండి కొన్నోళ్ళు కానీ నేను బాగుండాలని ఆలోచించే వాళ్ళే కానీ చాలా వరకు నేను చెడిపోవాలని ఆలోచించే వాళ్ళు చాలా మంది ఉన్నారు, ప్రజెంట్ కూడా ఉన్నారు. ఎందుకంటే మన లోకల్లోనే ఉన్నారు కాబట్టి నేను చెప్తాన్నా, ఒకడు బాగుపడితే ఇంకోటి చూడలేడండి. ఖచ్చితంగా నేను ఏ బిజినెస్ అయినా కూడా చెప్తా, ఈ బిజినెస్ కాదు ఏ బిజినెస్ అయినా కూడా చెప్తా, ఒకడు బాగుపడితే ఇంకోటి చూడలేడు, కానీ ఒకటి ఎదుగుదలని ఇంకోటి ఆపలేడు. కానీ ఇక్కడ అట్లా కాదు, ఇక్కడ సీన్ రివర్స్ ఉంటుంది. ప్రతి ఒక్క స్టెప్లో అడ్డంకులు ఉంటాయి, హండ్రెడ్ పర్సెంట్గా అడ్డంకులు ఉంటాయి. ఇప్పుడు మా బిజినెస్లో కూడా వాడి దగ్గర బండి బాగుండదు, వాడి దగ్గర ఎందుకు ఎందుకు కొంటున్నారు, వాడి దగ్గర రేట్లు ఎక్కువ అంటే రేట్ ఉంటుంది ఆ రేటే. కానీ నేను హండ్రెడ్ పర్సెంట్గా జెన్యూన్గా బిజినెస్ చేస్తాను, జెన్యూన్గా నేను బండి అంటే కస్టమర్ టు కస్టమర్ నేను వ్యాపారం చేపిస్తాను, ఎవ్వడు చేపిడు హండ్రెడ్ పర్సెంట్గా నేను రాసిస్తాను, మాట నేను కరెక్ట్గా చెప్తాను. ఏ ఆర్సీ ఆర్సీ ఇక్కడ ట్రాన్స్ఫర్ అయింటే ఏ ఆర్సీ ఉంటుందో వాళ్ళ పేరు మీదే బండి అంటే వాళ్ళతోనే వ్యాపారం చేపిస్తా. అట్లా ఎవరు హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తాను, అట్లా ఎవరైనా చెప్పిమని చెప్పండి, ఎవరు చెప్పిడు. సో రైట్, అది టాపిక్ అది అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా బండి కొనేటప్పుడు నా దగ్గర అయినా కూడా మీరు నాకు వచ్చి సూటుగా అడగండి నాకైతే కనుక, ఎందుకంటే నేను సమాధానం చెప్పుకుంటా. ఏ బండి ఎవరిది ఉంటుందో వాళ్ళకి పిలిచండి, వాళ్ళతో మాట్లాడుకుంటామని చెప్పి కరెక్ట్గా రైట్ రాయల్గా మీరు కరెక్ట్గా అడగండి. ఎందుకంటే ఎప్పుడు కానీ ఒక ఆఫీస్ వాడి మీద డిపెండ్ కావద్దండి ఎప్పుడు కానీ. ఎందుకంటే నువ్వే చెప్పినావు, నువ్వే అంటే నువ్వే వ్యాపారం చేసి అని చెప్పి బహుశా నేను కూడా కావచ్చు, నేనైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీకు క్రాసింగ్ చేయొచ్చు, లేకపోతే మీ దగ్గర మీ డబ్బులు తినేయచ్చు. కానీ అట్లా ఉండకూడదంటే డైరెక్ట్ మనం ఓనర్తో కూర్చొని మాట్లాడుకుంటే పది రూపాయలు మీకు తగ్గుతాయి అంతే. ఆఫీస్ వాడికి మీరు క్రాసింగ్ చేసినా కమిషన్ ఇవ్వాల్సిందే, వాళ్ళు డైరెక్ట్ చేసిన కమిషన్ ఇవ్వాల్సిందే. అందుకని డైరెక్ట్గా మాట్లాడుకోండి కస్టమర్తో, అప్పుడే మీకు నాలుగు డబ్బులు మిగులుతాయి, మా కమిషన్ మాకు ఇస్తారు. ఓకే రైట్. ఇంకా బండి విషయానికి వస్తే బండి మంచి ప్రీమియం బండితో వచ్చినామండి. బండి చూసుకుంటే మీరు Mercedes Benz అండి, Mercedes three fifty four matic అండి. బండి మంచి బండి, ఎందుకంటే రెండు వేల పన్నెండు model, two thousand twelve model and Delhi base బండి అన్నమాట. మదనపల్లి బండి, ప్రజెంట్ మదనపల్లిలో ఉంది. వాళ్ళు తెచ్చుకొని కూడా టూ ఇయర్స్ అయింది దాదాపు. ఇది అయితే దాదాపు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్లోనే పోయిందన్నమాట. పాలిటిక్స్లో ఉంది బండి, పాలిటిక్స్లోనే తిరిగింది. సో ఇప్పుడు అమ్మాలని చెప్పి వాళ్ళు అయితే మన దగ్గర అయితే తెచ్చి పెట్టడం అయితే జరిగింది. బండి ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి, ఎన్ఓసి మదనపల్లికి వచ్చేసింది. అది వాళ్ళే ట్రాన్స్ఫర్ చేసి ఇస్తారు, కానీ వాళ్ళైతే అట్లే వాడుకున్నారు వాళ్ళు, బట్ వాళ్ళే ట్రాన్స్ఫర్ చేసి ఇస్తారు. లేదు మనకు ట్రాన్స్ఫర్ మీరే చేసుకుంటామంటే ట్యాక్స్ డబ్బులు అనేది లెస్ చేస్తారు, మీరే ట్రాన్స్ఫర్ కావాలంటే చేసుకున్నా. దీంట్లో ఇంకో సమస్య అంటే సమస్య కాదు, ఎన్ఓసి వాళ్ళ పేరు మీద ఇష్యూ అయింది కాబట్టి వాళ్ళ మీదే ఖచ్చితంగా బండి ట్రాన్స్ఫర్ కావాలా, మళ్ళీ మీ పేరు మీద తంబు వేసుకోవచ్చు. అందుకని డైరెక్ట్ వాళ్ళే చేసిమంటే కూడా చేసిస్తారు, లేదా మీరు చేసుకుంటామంటే కూడా రైట్ ఓకే, వాళ్ళ పేరు మీద మీరు చేసుకుని మళ్ళీ తంబు వేసుకోవాలా, ఎట్లయినా కానీ చేసుకుందాం. అది బండి గురించి మాట్లాడితే బండి, ఈ బండ్ల గురించి మనం చెప్పే వాళ్ళమైతే ఇంకా కాలేదనుకుంటాను నేనైతే. ఎందుకంటే మనం ఎంతసేపు టయోటా, హుండై, సుజుకి ఇంతవరకే మనం అమ్మినాం. కానీ మేము ఒక ఆరు నెలల బ్యాక్ అంటే సిక్స్ మంత్స్ బ్యాక్ నేను ఒక ఆడి వేసింటి, బ్లాక్ కలర్ ఆడి. అది కాక దాని తర్వాత అయితే నేను రెండు వీడియోలు అయితే వేయలేదండి. ఒక అంటే ఒక ఢిల్లీ బండ్లు రెండు బండ్లు అయితే వేరే వాళ్ళకి తెప్పించి ఇచ్చినాము మేము. రెండు మూడు బండ్లు అంటే ఇట్లా ప్రీమియం క్లాస్ వెహికల్స్ అయితే ఒక రెండు మూడు బండ్లు అయితే అమ్మినాము. ఎందుకంటే మదనపల్లిలో నాకు తెలిసిండే ఎవరు మెర్సిడీస్, బిఎండబ్ల్యూ అయితే ఈ ఆఫీస్లో అమ్మలేదు. కానీ ఏమో మా టైము అంటే మాకు నమ్మినారేమో, మా దగ్గర జెన్యూనిటీ చూసి మా దగ్గర పెట్టినారేమో నాకైతే తెలియదు. మంచి బండి కాబట్టి మా దగ్గర అయితే తీసుకొని వచ్చినారు. ఈ బండి చూసుకుంటే ఈ బండి మా దగ్గర అంటే ప్రీమియం క్లాస్ బండి చూసుకుంటే ఒక నాలుగో బండి అండి. ఎందుకంటే నేను ఫ్రాంక్గా చెప్తానా, ఎందుకంటే నేనేదో అమ్మేసిన ఇట్లా బండ్లు అయితే చాలా అమ్మినా అని చెప్పి అబద్ధం అయితే చెప్పుకోను, ఉండే వాస్తవం ఇది. ఎందుకంటే ఇట్లా బండ్లు అయితే మనం అమ్మలేము హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తాను కదా. ఇట్లా బండ్లు అయితే మనం రేర్గా అమ్ముతాం, చాలా రేర్గా. ఎవరో ఈ దీనికి ఇష్టపడే వాళ్ళే కొంటారు, కానీ ఎవరో డైలీ అంటే మామూలు రొటీన్గా కొనే వాళ్ళు అయితే హండ్రెడ్ పర్సెంట్గా కొనరు. ఎందుకంటే దీని మెయింటెనెన్స్ అట్లా ఉంటుంది కాబట్టి. బండి గురించి మాట్లాడితే రెండు వేల పన్నెండు అండి, రెండు వేల పన్నెండు బండి. బండి గురించి ఇంకా దీని ఫీచర్స్ గురించి ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే అనుకుంటా నేను. నాకు తెలిసినంత వరకు నేను హండ్రెడ్ పర్సెంట్గా చెప్తాను, లోపల ఫీచర్స్ కానీ ఏదైనా కానీ. ఇంకా టైర్స్ విషయానికి వస్తే టైర్లు కూడా మీకు దాదాపు ఒక అరవై అరవై నుంచి డెబ్బై పర్సెంట్ టైర్లు ఉన్నాయి. ఈ టైర్ చూసుకోవచ్చు, టైర్ ఎంత పెద్దది ఉంటుందో. టైర్ అయితే నైన్టీన్ అండి, సైజ్ నైన్టీన్ బటన్ అనమాట. మీకు ఇన్నోవాకైతే సెవెంటీన్ సిక్స్టీన్ సిక్స్టీన్ వస్తుంది, దీనికైతే నైన్టీన్ వస్తుంది. అంటే అర్థం చేసుకోండి, అంటే టైర్ సైజ్ ఎంత మాత్రం ఉందో. మామూలుగా మనకి ఇన్నోవాకి అయితే సిక్స్టీన్ వస్తుంది, దీనికి నైన్టీన్ వస్తుంది అనమాట. ఒకసారి లోపల చూద్దాం మనము, లోపల చూద్దాం రండి. దీని కీ అండి, కీ చూసుకుంటే ఇక్కడ చూసుకోవచ్చు స్మార్ట్ కీ. అంటే ఈ కీనే నాకు తెలిసింది దాదాపు ఈ కీ వాల్యూనే ఉంటుంది అండి, ఒక అరవై నుంచి డెబ్బై వేల వరకు ఈ కీ వాల్యూనే ఉంటుంది. ఒకసారి కీ కూడా చూడొచ్చు మీరు, ఇక్కడ చూసుకోవచ్చు.
ఓకే, రీడింగ్ విషయానికి వస్తే రీడింగ్ మీరు ఎనభై మూడు వేలు అండి. చూడండి ఒకసారి ఎనభై మూడు వేలు తిరిగిందనమాట. షోరూమ్ సర్వీస్ ఉందండి, టోటల్గా షోరూమ్ సర్వీస్ అయితే ఉంది. ఇంకా ఇక్కడ దీని ఆప్షన్ చూస్తే ఇంకా మనం అయితే ఆటోమేటిక్ అండి ఇది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఆటోమేటిక్ అనమాట, ఆటోమేటిక్ గేర్. ఇక్కడ చూసి ఆల్రెడీ ఇక్కడ మనం అయితే పార్కింగ్లో వేసినాం అనమాట. ఓకే, ఇంకా పైకి ఎట్లంటే ఇంకా రివర్స్, ఇంకా కిందకైతే డ్రైవ్ డ్రైవ్ మోడ్ ఆన్ అవుతుంది. ఇంకా లోపల సిస్టమ్ అంతా చూసుకుంటే మీకు టోటల్ క్లారిటీ ఉంటుంది. ప్రజెంట్ ఏమంటే ఇంకా మనకు దీంట్లో చాలా అంటే చాలా ఫీచర్స్ ఇచ్చినాడు అనమాట. ఇంకా ఏసీ సంబంధించి చూసుకుంటే ఏసీ అయితే లెఫ్ట్కి రైట్కి సపరేట్ సపరేట్స్ ఉంటాయండి, అన్నీ సపరేట్గా ఉంటాయి. ఎక్కడ కానీ ఇక్కడ చూసుకోవచ్చు, ప్రతి చోట మీకు ఫీచర్స్ అనేది వేరే వేరేగా ఉంటాయి. ఇంకోటి దీంట్లో చూసుకోవచ్చు, ఇంకోటి ఏమంటే మీకు బండి కావాలంటే ఒక త్రీ ఇంచెస్ పైకి లేస్తుందండి. త్రీ ఇంచ్ పైకి కూడా లేపుకోవచ్చు అనమాట బండి. మనకు చాలా ఉన్నాయి, అంటే ఇక్కడ మనకు తెలియని ఆప్షన్ అయితే చాలా ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. నేనేదో నాకు తెలుసు దీంట్లో అని చెప్పి నేను మాట్లాడడం లేదు, నాకు తెలిసినంత వరకు నేనైతే చూపిస్తానండి. ఎందుకంటే చాలా మంది అనుకుంటారు, కామెంట్స్ అయితే ఆన్లో పెడితే చాలా మంది బ్యాడ్ కామెంట్స్ కూడా ఇస్తారు, నీకేం పెద్ద తెలుసు అని చెప్పి. నాకైతే తెలియదండి హండ్రెడ్ పర్సెంట్, నాకు తెలిసింది నేను కనుక్కొని చెప్తాను అంతే. సన్ రూఫ్ చూడండి, సన్ రూఫ్ కూడా ఉందండి, ఒకసారి ఓపెన్ చేస్తాను. ఇంకా ఇంటీరియర్ అంటారా, ఇంటీరియర్ గురించి దీని గురించి ఏం మాట్లాడుకోలేమండి. ఇట్లా బండ్లకైతే మెయింటెనెన్స్ కూడా అట్లే చేసింటారు కాబట్టి మనం దీని గురించి అంటే దీనికి ఇది ఉంది అది ఉంది, టచ్అప్లు ఉన్నాయి, పెయింట్లు అయింది, ఇట్లా ఏం మాట్లాడుకోకూడదండి దీనికైతే హండ్రెడ్ పర్సెంట్గా. ఎందుకంటే ఇంత కాస్ట్లీ బండ్లకు వాళ్ళు మెయింటెనెన్స్ కూడా కాస్ట్లీనే చేసింటారు అనమాట. సార్ బండి చూపిస్తా. ఇంకో విషయం ఏమంటే మీకు ఇక్కడ చూసుకోవచ్చు, అంటే డోర్లు కూడా కొన్ని ఉన్నాయి, అంటే డోర్లు కూడా మనకు సీట్ అడ్జస్ట్మెంట్ అనమాట. సీట్ అడ్జస్ట్మెంట్ కానీ లాక్ అన్లాక్ ఇట్లాంటివన్నీ చాలా ఉన్నాయండి దీంట్లో ఆప్షన్స్ అయితే కనుక. బండి అయితే బ్లాక్ కలర్ అండి, బ్లాక్ కలర్ బండి, ఫోర్ మ్యాటిక్ అనమాట. ఒకసారి ఢిల్లీ నెంబర్ కూడా చూపిస్తాను చూడండి, ఢిల్లీ నెంబర్ మీద ఒకసారి చూసుకోవచ్చు మీరు. ఇక్కడ నెంబర్ అయితే ఢిల్లీ నెంబర్ ఉంది, మీకు ఎన్ఓసి ఉంది, వాళ్ళే ఇక్కడ చేసి ఇస్తారు, ట్రాన్స్ఫర్ చేసి ఇస్తారు. లేదు మీరు చేసుకుంటారంటే కూడా చేసుకోండి హండ్రెడ్ పర్సెంట్గా. బండికి ఇన్సూరెన్స్ అంటారా, ఇన్సూరెన్స్ లేదండి, ఇన్సూరెన్స్ ఒకటి లేదు. ఇన్సూరెన్స్ కట్టాలన్నా కూడా దోలు తీరిపోతుంది, ఉండే మాట చెప్తానా, దోలు తీరిపోతుంది మీకు ఎవరికైనా కూడా. కానీ ఇంకా బండి ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఇన్సూరెన్స్ కట్టాలా, అది మీరైనా కట్టాలా, వాళ్ళు చేసిమంటే వాళ్ళైనా కట్టాల్సిందే హండ్రెడ్ పర్సెంట్గా కట్టి వాళ్ళు చేసి ఇస్తారనమాట. ఇంకా బండి అయితే మీకు ఎక్కడ కానీ పెయింట్ గింట్ ఏం పడింది లేదు బండికి, అంతే. ఇంత మాత్రం ఈ బండికి అయితే పెయింట్ ఏదైనా చేయాలంటే కూడా బయట పెయింటర్ అయితే చేయడు, చేయలేడు బయట పెయింటర్. ఖచ్చితంగా షోరూమ్కే పోవాలా, షోరూమ్ సర్వీస్ ఉంది కాబట్టి టోటల్లీ షోరూమ్ తిరిగింది. ఎనభై మూడు వేలు అయితే తిరిగింది. మంచి క్లాస్ ప్రీమియం వెహికల్ అనమాట. అంటే మెర్సిడీస్ అంటేనే ఇంకా మీకు అర్థం చేసుకోవచ్చు, మెర్సిడీస్ కానీ బిఎండబ్ల్యూ కానీ ఆడి కానీ ఇవన్నీ ఇంకా రిచ్ అంటే రిచ్ బండ్లే. ఎందుకంటే దానికి సామాన్యమైనంతవరకు మీకు మిడిల్ క్లాస్ పీపుల్ అయితే కొనలేమన్నమాట ఇట్లా ఎవరైనా తీసుకోవాలంటే కూడా హండ్రెడ్ పర్సెంట్గా అంటే పెద్దవాళ్ళు ఎవరు చూస్తారో, అంటే ఈ బండి తీసుకోవాలనే ఆలోచన ఎవరికి ఉందో వాళ్ళు చెప్తాను, వాళ్ళకి చెప్తాను, మంచి బండి దీన్ని తీసుకుంటే కూడా మంచి అంటే లగ్జరియస్ ఫీలింగ్ అండ్ దాంతోపాటు ఏమంటే రిచ్ లుక్, అంటే రిచ్ ఆల్రెడీ ఇది బ్రాండ్ సాల్ అండి. మెర్సిడీస్ అంటేనే బ్రాండ్ సాల్, ఆ బ్రాండ్ తగ్గట్టు బండి ఉంది, ఆ బ్రాండ్ తగ్గట్టునే అమౌంట్ కూడా ఉంటుంది. అది కూడా చెప్తానండి. ఒకసారి చూద్దాం రండి. బ్యానెట్ ఓపెన్ చేసి మీకు ఇంజన్ సెక్షన్ కూడా అంటే బ్యానెట్ ఎంత విడ్త్ ఉంటుంది ముందర మీకు లోపల చూస్తాను చూసుకోండి ఒకసారి. లోపల కూడా మీకు వెనకాల కూడా చూసుకోవచ్చు, అంటే మీకు ఏసీ వెంట్స్ కానీ లోపల చూసుకోండి క్లీన్గా ప్రతిదీ ఉంటాయి మీకు. ఈ బండ్లు అయితే అదే టాప్ మోస్ట్ వెహికల్స్ కాబట్టి మీకు దీంట్లో లోపల కూడా ఫీచర్స్ కూడా టాప్ మోస్ట్గానే ఉంటాయి. మెయిన్ ఏమంటే బండ్లని హెవీ బండ్లని హెవీ మెటీరియల్తో తయారు చేస్తారు కానీ అందుకని చాలా హెవీ ఉంటాయి. ఇంకా మైలేజ్ విషయానికి వస్తే మీరు మైలేజ్ కూడా నాకు తెలిసింది ఒక ఎయిట్ టు నైన్ వస్తుంది, మ్యాక్సిమం ఎయిట్ వస్తుంది అనుకుంటాను. ఎయిట్ అంతే అండి మ్యాక్సిమం. బ్యానెట్ ఒకసారి ఓపెన్ చేద్దాము. బ్యానెట్ చూసుకుంటే లోపల చూసుకుంటే ఇంజన్ చూడండి, చాలా పెద్ద ఇంజిన్ అనమాట, హెవీ ఇంజిన్ ఉంటుంది బండికి అయితే కన్నా. ఒకసారి బ్యానెట్ చూసుకుంటే అర్థమవుతుంది. బ్యానెట్ నాకు తెలిసింది ఇది షటర్ రూమ్ అంత ఉందండి, మామూలు షటర్ ఎత్తుతామే పైకి అంత ఉంది ఇది. మీకు బూట్ స్పేస్ కూడా చూపించడం మర్చిపోయాను నేను. ఒకసారి బూట్ బూట్ స్పేస్ కూడా చూపిస్తాను. ఇది చెప్తే కదా, ఇదైతే సైరన్ ఉందండి, ఇక్కడ చూసుకోవచ్చు సైరన్ ఉందన్నమాట. ఇది పొలిటికల్గా తిరిగింది కాబట్టి ఒక టూ టూ ఇయర్స్ వరకు అందుకని సైరన్ కూడా పెట్టించుకున్నారు. ఒకసారి బూట్ స్పేస్ కూడా చూపిస్తాను పదండి. ఓకే, బూట్ స్పేస్ కూడా ఒకసారి చూద్దామండి. ఒకసారి చూస్తే మీరు ఇదే ఆటోమేటిక్ అండి. ఆటోమేటిక్ అంటే మనకు ఆటోగా అంటే అదే ఓపెన్ అవుతుంది. లేదు మనకు వద్దనుకుంటే కనుక అంటే ఆప్షన్స్ అట్టుంటాయి. బూట్ స్పేస్ చూసుకుంటే బూట్ స్పేస్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ప్లస్ ఏమంటే దీంట్లో కూడా చూడండి, మీరు ఇక్కడ ఏదైనా పెట్టుకుని మళ్ళీ పైన ఏమైనా పెట్టుకోవాలంటే మనకి ఇక్కడ చూడండి ఈ ప్యాడ్ వస్తుంది అనమాట. ఇక్కడ మనం ఇక్కడ ఫోల్డ్ చేసి ఇక్కడ లాక్ చేసుకోవచ్చు, ఇక్కడ ఏదైనా పెట్టుకోవచ్చు మనము. లేదంటే ఇక్కడ తీసుకొని వదిలేస్తామంటే మళ్ళీ వెళ్ళిపోతుంది. ఒకసారి డిక్కీ మీకు స్టెప్ని చూపిస్తానండి. స్టెప్నీ చూసుకోండి ఒకసారి, స్టెప్నీ కానీ లోపలంతా క్లీన్గా చూసుకోండి. ఎందుకంటే మెయిన్ టైర్ సైజ్ అండి, టైర్ సైజ్ చూసుకుంటే పంతొమ్మిది అంటే మీకు టైర్ చాలా పెద్దదండి సైజు. సో రైట్, ఇంకా మీకు బూట్స్ అంటే వెనకాల డిక్కీ కూడా ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఇక్కడ మనకు వద్దు అంటే డిక్కీ క్లోజ్ చేయాలంటే ఇక్కడ ఆప్షన్ అండి, అంతే, అదే ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతుంది. రైట్, ఇంకా ప్రైస్ విషయానికి వస్తే ప్రైస్ గురించి మాట్లాడదాం. ప్రైస్ విషయానికి వస్తే కస్టమర్ బండి కాబట్టి కస్టమర్ వండుకొని ఈ దీని ప్రైస్ కావాలంటే అంటే డైరెక్ట్గా కాకుండా మీరు కా నాకు నార్మల్గా మెసేజ్ చేయండి, లేకపోతే కాల్ చేయండి. దీని ప్రైస్ కూడా చెప్తాను. విత్ ట్రాన్స్ఫర్ కానీ వితౌట్ ట్రాన్స్ఫర్ కానీ రెండు రేట్లు ఉంటాయండి ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళు కస్టమర్ వచ్చి కస్టమర్ తీసుకునే కస్టమర్ వాళ్ళ డిపెండ్ మీద ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఓనర్ అయితే చెప్పింది అదే, ట్రాన్స్ఫర్ కావాలంటే మనమే చేసిద్దాం, లేదు వాళ్ళు చేసుకుంటారంటే వాళ్ళనే చేసుకోండి అని చెప్పినారు. అది మీ మీద ఆధారపడి ఉంటుంది. ఎట్లా చేసుకున్నా సేమ్ ఖర్చు వస్తుంది. ఒకవేళ వాళ్ళు చేసిమంటే కూడా ఒక రేట్ ఉంటుంది, లేదు మీరు చేసుకుంటామంటే దాంట్లో ఎంత మీకు ట్యాక్స్ వస్తుందో ఆ ట్యాక్స్ అనేది లెస్ చేసేస్తారండి. ఆ ట్యాక్స్ లెస్ చేసిన తర్వాత మీకు మిగిలిన అమౌంట్ తీసుకుంటారు. ఎట్లా చేసుకున్నా సేమ్ ఉంటుంది. బట్ ఏమంటే ఆర్టీఓ ఆఫీస్ తిరిగేది అది ఉంటుంది ఎక్స్ట్రాగా, అది మీరైనా వాళ్ళైనా చేసుకోండి. ఓకే, ఇంకా ఏమైనా దీని గురించి డౌట్ ఉంటే నాకు దయచేసి టైం పాస్ ఫోటోలు అయితే అడగద్దండి. ఈ బండికి అయితే కన్నా ఫోటోలు నిన్న కూడా ఒక వీడియోలో చెప్పిన ఫోటోలు ఫోటోలు అని చెప్పి టైం పాస్ అయితే చేయొద్దండి దయచేసి. మీరు డైరెక్ట్గా వీడియో చూసుకోండి, వీడియోలో అయితే ఇంకా క్లారిటీగా ఉంటుంది. ఎవరికైనా ఏమైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయండి. ఓకే, thank you అండి, thank you very much. నా కెమెరామ్యాన్ మాలిక్తో నేను ఇమ్రాన్ ఖాన్. జై హింద్.